Shri Vishnu రూపాయ నమఃశివాయ. నన్ను చాలామంది ఈమెయిల్స్ చేసి అడుగుతూ ఉంటారు, భక్తులందరూ బ్రాహ్మణుల కులంలోనే పుట్టారా అండి అని. పరమేశ్వరుడికి మన క్యాస్ట్ సర్టిఫికెట్లతోనూ వాటితోనూ సంబంధం లేదు, ఇవన్నీ మనం పెట్టుకున్నవి. ఇక్కడ అపారమైన భక్తి ఉంటే పరమేశ్వరుడికి అది చాలు. ఎంతో మంది భక్తులు, కొన్ని వందల మంది అబ్రాహ్మణులై పుట్టి పరమేశ్వరుల్లో ఐక్యమైపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు అలాంటి ఒక మహాభక్తుడి చరిత్ర చూద్దాము. అసలు వింటే ఒళ్ళు పులకించిపోతుంది. తమిళనాడులో ఆదనూరు అనే గ్రామం ఉంది, అందులో పుట్టారనమాట ఈయన. చిన్నతనంలోంచి అపారమైన శివభక్తి. పుట్టిన కులం ఏమిటి అంటే, పశువులు చనిపోయాక వాటి మీద చర్మం ఒలిచి వాటితో డప్పులు అవి తయారు చేసే కులం అన్నమాట. ఆ ఊళ్ళో దేవాలయంలోకి వాళ్ళు రానిచ్చేవారు కాదు. పాతకాలంలో మనకి ఈ అంటరానితనం ఇలాంటి జాడ్యాలు చాలా ఘోరంగా ఉండేవి కదా. ఇతను ఏం చేసేవాడు, ఈ కుర్రవాడు ఉదయాన్నే కావేరీ నదికి వెళ్ళి స్నానం చేయడం, శ్మశానంలో చితాభస్మం పూసుకోవడం, ఇక్కడ దేవాలయం బయట నించుని ఆ గోపురాన్ని చూసి ఆ గోపురమే శివలింగం ఆకారం అనుకుని పొంగిపోవడం అనమాట. అలాగా శివభక్తిలో మునిగిపోయేవాడు. ఒకసారి ఏమవుతుంది, వాళ్ళ గ్రామానికి ఒక సాధువు వచ్చి, ఇక్కడ పక్కనే వైదీశ్వరన్ కోయిల్ ఉంది కదా, ఆ వైదీశ్వరన్ కోయిల్కి దగ్గరలో తిరుప్పుంగూరని ఒక క్షేత్రం ఉంది, ఎంత శక్తో ఆ పరమేశ్వరుడికి, నువ్వు వెళ్ళి మీ స్నేహితులతో కలిసి చూసిరా అని చెప్తారనమాట. దాంతో ఇంతకాలం గోపురం చూసి తృప్తి పడ్డాడు, కానీ అప్పుడు ఆ సాధువు చెప్పేసరికి ఇంకుండబట్టలేక స్నేహితులతో పాటు వెళ్ళిపోతాడు. ఆతృతతో దర్శనం చేసుకుందామని ఆలయంలోకి వెళ్ళగానే ధ్వజస్తంభానికి ముందే ఆపేసి, మీ కులం వాళ్ళు ఈ ధ్వజస్తంభం దాటి లోపలికి రాకూడదు అని చెప్పి గుడి ధర్మకర్తలందరూ ఆపేస్తారన్నమాట. పాపం ఇతనికి పరమేశ్వరుణ్ణి చూడాలని ఆతృత. దాంతో సరే అయితే ఇక్కడి నుంచే దర్శించుకుంటాను అని పాప ధ్వజస్తంభం వెనకాల నిలబడి తొంగి చూస్తాడు. ఆ దేవాలయంలో నంది పెద్దది. దాంతో ఆ నంది అడ్డొచ్చి పరమేశ్వరుడు కనిపించడు. దాంతో అటుపక్క నుంచి చూస్తాడు, ఇటుపక్క నుంచి చూస్తాడు, ఎంత ప్రయత్నించినా శివలింగం కనిపించదు అనమాట. అప్పుడు బాధేసి, స్వామి ఏమిటి కులం ఏమిటి, ఇవన్నీ ఏమిటి, నువ్వు పరమేశ్వరుడివి, నువ్వు మమ్మల్ని హక్కున చేర్చుకోవాలి, అంతేకాని కులాలు ఇవన్నీ పెట్టి ఇక్కడ ఆపేస్తే ఎలాగ స్వామి? సరే ఇక్కడ ఆపేసావు, ఈ ధ్వజస్తంభం మాట నుంచి నిన్ను చూడ్డం అంటే నాకు కుదరటం లేదే, మధ్యలో నంది వస్తుందని చెప్పి ఏడుస్తాడు పరమేశ్వరుణ్ణి చూడడం కోసం. మనం ఏ క్షేత్రంలో అయినా ఏడుస్తామా చెప్పండి? అలాగా అక్కడ రూమ్ దొరకలేదనో, రూమ్ దొరికితే ఏసీ రూమ్ దొరకలేదనో, లేకపోతే మంచి ఆహారం దొరకలేదనో అవి ఏడుస్తాం తప్ప పరమేశ్వరుణ్ణి చూడాలి అని ఎప్పుడైనా ఏడుస్తామా చెప్పండి? ఆ ఏడిస్తే పరమేశ్వరుడు కడుగుతాడు అంతే. వెంటనే పరమశివుడు నందితో, ఏ నంది, నాకు నా భక్తుడికి మధ్యలో నువ్వు అడ్డేమిటి, పక్కకి తప్పుకో అని చెప్తాడు. చెప్పగానే విచిత్రం అండి, ఇప్పుడు ఎవరైనా నా ఎదురుగుండా నించుని మీ వెనకాల ఆయన్ని చూడాలి, మీరు అడ్డు వస్తున్నారు, పక్కకి తప్పుకోండి అని చెప్పారనుకోండి, నేనేం చేస్తాను చెప్పండి? వెంటనే ఇలా పక్కకు వంగుంటా, అంతేనా? ఒరిగితే అప్పుడు వెనకాల వాళ్ళు కనిపిస్తారు. అచ్చం అలాగే ఆ నంది పరమేశ్వరుడి ఆజ్ఞతో ఆ భక్తుడికి కనిపించాలి పరమేశ్వరుడు అని చెప్పి ఇలా పక్కకి ఒరిగిపోయింది. ఒరిగిపోతే అప్పుడు శివలింగ దర్శనమే హరహర మహాదేవ అని చెప్పి కన్నీరు కారుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు అనమాట. అలా ఒరిగిపోయిన నంది ఇప్పటికీ ఆ క్షేత్రంలో ఉంది. కావాలంటే మీరు వెళ్ళి చూసి రావచ్చు. వైదీశ్వరన్ కోయిల్ అందరికీ తెలుసు కదా, ఈ నాడీ గ్రంథాల కోసం వెళ్తూ ఉంటారు. అక్కడి నుంచి ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంది క్షేత్రం తిరుపుంగూర్ అని. అక్కడికి వెళ్ళి పరమేశ్వరుడి దేవాలయానికి వెళ్ళండి. నంది ఇప్పటికి కూడా చాలా విచిత్రంగా ఇలా పక్కకి ఒరిగి ఉంటుంది అనమాట. పరమేశ్వరుడికి బయట ఉన్న గోపురం ధ్వజస్తంభానికి వాటికి అడ్డు లేకుండా ఒరిగిపోయి ఉంటుంది. అద్భుతమైన క్షేత్రం అసలు. ఆ భక్తుడే నందనార్, భక్త నందనార్. 63 మంది శివుడికి నాయనార్లు ఉన్నారు కదా, అందులో ఒక ఆయన ఈయన. ఈ దర్శనం అయ్యాక నందనార్ పొంగిపోయి అక్కడున్న ధర్మకర్తలతో, పరమేశ్వరుడు నాకు దర్శనం ఇచ్చాడు, నేను స్వామికి ఏదో ఒకటి సమర్పించాలి, సమర్పించడానికి నా దగ్గర డబ్బులు ఏమీ లేవు, కనీసం ఈ ఆలయంలో సేవ చేసుకుంటాను అని అడుగుతాడు. నువ్వు గుళ్ళో సేవ చేయడానికి వీల్లేదు, కావాలంటే గుడి బయటికి వెళ్ళి చేసుకో అంటారు. అంటే సరే అని చెప్పి బయటికి వెళ్తాడు. సేవ చేసే బుద్ధి ఇక్కడ ఉండాలి కానీ గుడి లోపలైతే ఏంటి బయట అయితే ఏమిటి చెప్పండి. బయటికి వెళ్ళి చూసి, ఓహో పరమేశ్వరుడికి అర్చనకి వాటికి నీటికి సరిపోయే చెరువు లేదు కదా ఇక్కడ, సరే ఒక చెరువు తవ్వుదామని చెప్పి అతను అతను నలుగురు స్నేహితులు కలిసి గుణపం పారా అవన్నీ పుచ్చుకుని చెరువు తవ్వడం మొదలు పెడతారు. ఎంతని తవ్వగలరు చెప్పండి? దాంతో మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి ఇంకా తిండి నీళ్లు ఏమి ఉండవు అన్నమాట. చెమటలు కక్కేస్తూ ఉంటారు, చెరువు తవ్వేస్తూ ఉంటారు. కొంతమంది తట్లతో తీసుకెళ్లి ఆ మట్టి ఎక్కడో పోసేసి వస్తూ ఉంటారు. ఎంతెంత అవుతారు వాళ్ళు? దాంతో ఈ చెరువు పని పూర్తయ్యేదాకా ఏమీ తినకూడదు అని నిర్ణయించుకుంటారు. ఏమండి, ఒక్క పూట పిల్లవాడు ఏ ఆటలకు వెళ్ళి అన్నం తినకపోతేనే తల్లికి తండ్రికి మనస్సు తలదీలిపోతుంది. ఇంకా పైన ఉన్న వాళ్ళు వాళ్ళకి బాధ ఏదో చెప్పండి. వెంటనే పరమేశ్వరుడు లేచి, అయ్యో నా భక్తుడు చిన్న పిల్లవాడు తిండి తినకుండా నా కోసం చెరువు తవ్వుతున్నాడా, ప్రమదగణాలు మీరందరూ ఇక్కడ ఈ నృత్యాలు చేస్తూ ఈ భజనలు చేస్తూ ఏమిటి, పదండి కింద. వెంటనే పరమేశ్వరుడు ఒక తలపాగా చుట్టుకుని ఒక రైతులాగా ఆకారం ధరిస్తాడు. పార్వతీదేవి ఇంకా అనుగుణంగాను ఇంకా నంది, భృంగి, వినాయకుడు, కుమారస్వామి మొత్తం కైలాసం అంతా తరలొచ్చేస్తుంది. వచ్చి ఎక్కడి నుంచి వస్తారో తెలీదు, బోళ్ళు మంది కార్మికులు వచ్చి టక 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 ఆ చెరువు అంతా తవ్వేస్తారు. తవ్వేసరికి హోరున వర్షం కురుస్తుంది. అంతే కదా, ఆయన తలలో ఒక్కసారి వచ్చాడంటే గంగమ్మ వచ్చేస్తుంది అంతే. సాయంత్రం అయ్యేసరికి చెరువు మొత్తం నిండిపోతుంది. అప్పుడు గణపతి వెళ్ళి వాళ్ళకి ఆహారం పెడతాడనమాట. పెట్టేసరికి ఆ పిల్లలు ఐదుగురు పొంగిపోయి, అయ్యో మీకు ఎంత ప్రేమ మేమంటేను మీ కృతజ్ఞతలు అని కాళ్ళ మీద పడతారు. పడితే అప్పుడు అతను అంటాడు, నాకు కృతజ్ఞతలు చెప్పడం కాదు, నేను మామూలు కార్మికుణ్ణి, మా యజమాని యజమానురాలు ఉన్నారు, ఎండకన్నెరుగని వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ మందిరం నుంచి బయటకు వచ్చారు, అలాంటి వాళ్ళు వచ్చి మీకోసం ఈరోజు ఈ చాకరీ అంతా చేశారు, వాళ్ళకి చెప్పండి కృతజ్ఞతలు అంటారు. అదిగో అక్కడ ఉన్నాడు. సరిగ్గా ఆయన దగ్గరికి వెళ్ళేలోపు ఆయన ఆవిడే అందరూ అంతర్ధానం అయిపోతారు. అప్పుడు నందనారికి తెలిసి, స్వామి నా కోసం నువ్వు దిగొచ్చావా కైలాసం నుంచి అని పొంగిపోతాడు మహాభక్తుడు. ఆ చెరువు ఇప్పటికీ ఆ క్షేత్రంలో ఉంది, నందనార్ తీర్థం అనే పిలుస్తారు ఆ చెరువుని కూడా. ఈ కుర్రవాడు ఒక భూస్వామి దగ్గర పనివాడి కింద చేరతాడనమాట, పొలం పని చేయడానికి. అతనికి ఎప్పుడూ పరమేశ్వరుడి ధ్యాసే. ఆహారం పెట్టలేదనుకోండి పట్టించుకోడు, నెల జీతం ఇవ్వలేదనుకోండి పట్టించుకోడు, జీతానికి వస్తే యజమాని కూర్చోబెట్టి శివుడి గురించి రెండు కబుర్లు చెప్పాడు అనుకోండి అంతే వెళ్ళిపోతాడు. ఇది చూసి ఆ భూస్వామి కూడా, ఓహో ఇదేదో బాగానే ఉంది, అయితే వీడి చేత ఊరికే పని చేయించేసుకోవచ్చు ఇలాగే నేను అని చెప్పి పనిలో పెట్టుకుంటాడు అనమాట. ఒకసారి ఏమవుతుంది, ఈ నందనారు ఒక కథాకాలక్షేపానికి వెళ్తారు ఎక్కడో ఒక చోటకి. వెళ్తే అక్కడ ఆ కథ చెప్పే ఆయన ఒక శ్లోకం చెప్తారనమాట. జననాత్ కమలాలయే దర్శనాత్ అభ్రసరసి స్మరణాత్ అరుణాచలే కాశ్యాంతు మరణాత్ ముక్తి అని. ఇది పురాణాల్లో ఉన్న శ్లోకం. అంటే ఎవరైనా కమలాలయంలో పుట్టిన, కమలాలయం అంటే అదొక అద్భుతమైన క్షేత్రం, మనలో చాలామందికి తెలియదు, మీకు ఇంకొక వీడియోలో చెప్తానండి, చాలా శక్తివంతమైన క్షేత్రం. లేకపోతే చిదంబరాన్ని దర్శనం చేసుకున్న, అభ్రసరసి అంటే చిదంబరం, లేకపోతే అరుణాచలాన్ని స్మరించిన, కాశీ క్షేత్రంలో చనిపోయిన, ఈ నాలుగులో ఏం జరిగినా ముక్తి పొందుతారు అని చెప్తారు అనమాట. దాంతో పాపం నందనారికి మనసాగక వెళ్ళి ఆ పురాణం చెప్పిన ఆయన పాదాల మీద పడి, స్వామి నేను ఎక్కడో పుట్టాను, అది నా అధీనంలో లేదు, తర్వాత అరుణాచలాన్ని స్మరిద్దామంటే నేను ఎప్పుడు చూడలేదు, కాశీలో మరణించాలంటే నేను కాశీలోకి వెళ్ళి చనిపోతాను లేదో నాకేం తెలుసు, నా అవసాన దశలోను నా చేతిలో ఉన్న అవకాశం ఒక్క చిదంబరం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడం ఒకటేను, నేను చిదంబరం వెళ్ళే యోగం ఉందా, మా యజమాని అనుమతిస్తాడా చెప్పండి అంటారు. అంటే ఆయన ఒక్కసారి కళ్ళు మూసుకుని, అయ్య బాబోయ్ ఈయన సామాన్యుడు కాదు మహాభక్తుడు అని తెలిసి, నాయన అందరికీ యజమానులకే యజమాని పరమేశ్వరుడు, ఆయన అనుగ్రహం పొందిన వాడివి నువ్వు, నీకు ఇంకే యజమానం లెక్క, వెళ్ళి అడుగు, అదే జరుగుతుంది, నువ్వు తప్పకుండా చిదంబరం వెళ్తావు, భగవంతుడి దయ వల్ల ముక్తి పొందుతావు అని చెప్పి ఆశీర్వదిస్తాడు అనమాట. దాంతో అతను ఆ భూస్వామి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నేను ఒక 3 రోజుల పాటు చిదంబరం వెళ్ళొస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అంటాడు. వెంటనే ఆ యజమాని రెచ్చిపోయి, నీ కులం ఏమిటి నా కులం ఏమిటి, మేమందరం వెళ్ళి చూసొస్తూ ఉంటాం చిదంబరం అలాంటి క్షేత్రాలన్నీ, ఇంక నువ్వు అక్కడికి వచ్చేస్తే ఇంకే ఉంది, ప్రతివాడు చూసేయడమేనా భగవంతుణ్ణి, ఏమీ లేదు కూర్చుని పని చేయంటాడు. అతను ఏమీ బాధపడ్డు. మళ్ళీ పక్క రోజు రావడం, యజమాని నన్ను అక్కడికి పంపించండి. దాంతో బాబోయ్ ఇలా పట్టుకున్నాడు ఏమిట్రా బాబు అని చెప్పి, సరే అయితే ఓ పని చేద్దాం, రేపు వెళ్దుగానిలే అంటాడు. ఓ అంతే, ఇంకా పరమోత్సాహం. వెళ్ళి ఆ రోజు విపరీతంగా పనిచేసేసి మళ్ళీ పక్క రోజు వచ్చి, స్వామి వెళ్ళొచ్చా చిదంబరం అంటే రేపు వెళ్దుగానిలే అంటాడు. అంటే సరే అని చెప్పి మళ్ళీ పనికి వెళ్ళిపోతాడు. ఆ రేపు వెళ్దుగానిలే చిదంబరం అన్నది ఆ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది అనమాట. రేపు నేను వెళ్తాను అని అస్తమాన్ అదే అనుకుంటూ ఉంటాడు, రేపు నేను వెళ్తాను, రేపు నేను వెళ్తాను అని. చివరికి ఆయన పేరు కూడా అదే అయిపోతుంది. తమిళంలో ఆయన్ని తిరునాళై పోవారని పిలుస్తారు. అంటే రేపు వెళ్తాను, అదే ఆయన పేరు అనమాట. 63 నాయనార్లో ఆయన 17వ నాయనారు, ఆయన పేరు అదే తిరునాళై పోవారు. అలాగా జరుగుతూ ఉంటుంది. చివరికి ఆ ఊరు వచ్చిన వాళ్ళు ఎవరో వచ్చే వారం చిదంబరంలో మహా ఉత్సవం జరుగుతోంది, అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, కిందటి సంవత్సరం మేము వెళ్ళాము, మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాము అంటారు. అంతే, అది విని ఇంకా మనస్సు ఆగదనమాట. యజమాని దగ్గరికి వెళ్ళి, మీరు ఎప్పుడు అడిగినా ఇలాగే చెప్తున్నారు, రేపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే నేను వెళ్ళి తీరాలి, అనుమతి ఇవ్వండి అంటాడు. అనేసరికి యజమాని ఇలా కాదు, వదిలించుకోవాలంటే ఒక మార్గం ఉందని చెప్పి, సరే నువ్వు రేపు ఖచ్చితంగా వెళ్దు కానీ నేను చెప్పిన పని అంతా చేసేస్తే వెళ్ళొచ్చు అంటాడు. దాంతో పొంగిపోయి, మీరు వెళ్ళొచ్చు అన్నారు, అదే 10,000, ఏం పని కావాలి చెప్పండి, మొత్తం అంతా చేసేస్తా అంటాడు. ఏమీ లేదు, మనం పొలంలో విత్తనం జల్లుదాం అనుకున్నాం కదా, అవి జల్లేసి అంటే సరే అయితే దున్నేస్తా జల్లేస్తా అంటాడు. తర్వాత వాటికి నీరు పెట్టి అవి పెద్దవయ్యాక వాటిని బస్తాల్లోకి ఎత్తి ఆ బస్తాలను అరుగు మీద పెట్టేసి అప్పుడు వెళ్ళిపో, రేపు పొద్దున్నే వెళ్ళిపో అంటాడు. ఇవన్నీ జరగడానికి ఎన్ని నెలలు పడుతుంది చెప్పండి? విత్తనాలు వేస్తే అప్పటి నుంచి ఇంటి నెలలు పడుతుంది. కానీ ఇతనికి అది ఏమీ తలకెక్కవంతే. రేపు వెళ్ళిపో అన్నారు చూడండి, ఆ ఒక్క మాటే అంతే, పొలానికి వచ్చేస్తాడు. వచ్చేసి ఒక్కడే కూర్చుని పొలం అంతా దున్నేసి కష్టపడి విత్తనాలు జల్లుదామని మొదలు పెడితే ఒక మనిషి అంతం చేయగలడు? దాంతో పాపం ఒళ్ళు పులిసిపోతుంది. పులిసిపోయి సాయంత్రం అయ్యేసరికి ఇంకా శోష వచ్చి పాపం అలా స్పృహ తప్పి పడిపోతాడు అనమాట. అంతే, పరమేశ్వరుడికి మళ్ళీ మనసు కదిలిపోతుంది. నా దర్శనం కోసం ఎంత ఆతృత చెందుతున్నాడు ఈ భక్తుడు అని చెప్పి అంతే మొత్తం పరివారంతో వచ్చేస్తాడు. వచ్చి గణపతి విత్తనాలన్నీ జల్లేస్తాడు. గంగమ్మేమో మొత్తం అంతా తడిపేస్తుంది. కుమారస్వామి కోసేస్తాడు. అన్నపూర్ణాదేవి ధాన్యంతో అనుగ్రహించేస్తుంది. పరమేశ్వరుడే ధాన్యాన్ని బస్తాలకు ఎత్తి బస్తాలు కట్టి నంది మీద పెట్టి, నంది తీసుకెళ్లి అరుగు మీద పెట్టి అంటారు. అంతే, నందీశ్వరుడు తీసుకెళ్లి పెట్టేస్తాడు. తెల్లవారే యజమాని చూసేసరికి అరుగు నిండా ధాన్య బస్తాలు. ఆయన అదిరిపోయి, అయ్య బాబోయ్, సామాన్యుడు కాదు నందనారంటేను, పరమేశ్వరుణ్ణి భూమికి దింపే మహాభక్తుడు, నేను ఎంత పొరపాటు చేశానని చెప్పి పొలానికి పరిగెత్తుకుంటూ వస్తే పాప ఆయన అక్కడ శోష వచ్చి పడిపోయి ఉంటాడు నందనార్. అప్పుడు పాదాల మీద పడి నన్ను క్షమించు నందనార్, ఎంత తప్పు చేశాను నీకు అంటే, అప్పుడు మళ్ళీ లేచి స్వామి నేను చిదంబరం వెళ్ళొచ్చా, మీ అనుమతి ఇవ్వండి అంటాడు. నీకు అనుమతి ఇవ్వడం ఏంటయ్యా, నువ్వు వెళ్ళకపోతే పరమేశ్వరుడు నీ దగ్గరికి వచ్చేస్తాడు, తప్పకుండా వెళ్ళిరా అని చెప్పి ధనము కావాల్సిన తిండి అవన్నీ ఇచ్చి పంపిస్తాడు అనమాట. ఇతను ఎంతో ఆశతో చిదంబరం క్షేత్రం వెళ్ళి పరమేశ్వరుణ్ణి చూడాలని చెప్పి ఆతృతతో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే మళ్ళీ అంతే అక్కడ ధర్మకర్తలు అందరూ ఆపేస్తారు. ఆపేసి నువ్వు వేరే కులానికి చెందినవాడివి, నువ్వు ఆలయంలోకి రావడానికి వీల్లేదు అని. అంటే పరమేశ్వరుడే నన్ను రమ్మని అనుజ్ఞ ఇచ్చాడు అంటే మాకిమ్మనప్పుడు ఒప్పుకుంటామంటారు. దాంతో పాపం అతను తిండి నీళ్లు మానేసి ఆ ఆలయం బయట 12 రోజులు కూర్చుంటాడండి దర్శనం కోసం. కూర్చుని పరమేశ్వర నీ దర్శనం చేసుకోవాలి, వాళ్ళకు అనుమతి ఇవ్వు నన్ను లోపలికి పంపించు, వాళ్ళకు అనుమతి ఇవ్వు నన్ను లోపలికి పంపించు. చిక్కి శల్యం అయిపోతాడు, ఇంకా తిండి కూడా ఉండదన్నమాట. అదే శివనామస్మరణ, అదే ఆతృత, అదే భక్తి అంతే. దాంతో వాళ్ళల్లో ఒక అతను వచ్చి ఒక మాట అంటాడు, పరమేశ్వరుడు నా కల్లో కనిపించాడు, నిన్ను లోపలికి రావడానికి అనుమతి ఇచ్చాడు అని. అది అసలు నిజమో లేకపోతే ఈయన్ని వదిలించుకుందామని పుట్టిన దౌర్భాగ్య బుద్ధో తెలియదు కానీ ఆ మాట అనగానే ఈయన వెంటనే లేచి ఓహో రమ్మన్నాడా అయితే లోపలికి వచ్చేస్తాను అంటే, ఇలా కాదు శుద్ధై రమ్మన్నాడు పరమేశ్వరుడు అంటాడు. అనేసరికి శుద్ధై రమ్మన్నాడా, సరే అయితే నదిలో స్నానం చేసి వస్తాను. నదిలో స్నానం చేయడం కాదు, నాకు పరమేశ్వరుడు కల్లో ఏం చెప్పాడంటే అగ్ని స్నానం చేసి రావాలట నువ్వు, అగ్ని స్నానం చేస్తే అప్పుడు నిన్ను దేవాలయంలోకి అనుమతించమన్నాడు అని చెప్తారు. ఎంత ఘోరం చూడండి. కానీ ఆ భక్తుడికి అదేమీ తలకెక్కదు. ఆహా శివయ్య ఇన్నాళ్లకు కరుణించాడా, చాలా సంతోషం, అగ్ని స్నానం ఏంటి ఏదైనా చేస్తాను, చితి పేర్పించండి అంటాడు. దాంతో చిదంబరం దేవాలయంలో ఇప్పుడు మీరు లోపలికి వెళ్తే వెనకాల వైపు పెద్ద పుష్కరిణి ఉంది చూడండి, సరిగ్గా అదే ప్రదేశంలో జరిగింది సంఘటన. అక్కడ పెద్ద చితి పేరుస్తారు. పేర్పించి అది అంటిస్తే అది విపరీతంగా మండిపోతూ ఉంటుంది. ఈ లోపల నందనారు వెళ్ళి నదిలో స్నానం చేసి విభూది రేఖలు ధరించి, పరమేశ్వర తండ్రి ఇన్నాళ్లకి చిదంబరంలో నిన్ను చూసి అదృష్టం కలిగించావా, నాకెంత చక్కగా అనుమతి ఇచ్చావు స్వామి నువ్వు అని చెప్పి వచ్చి అందరూ చూస్తూ ఉండగా ఆ చితిలోకి ప్రవేశించి నడుచుకుంటూ అలా బయటకు వచ్చేస్తాడంటే ఒంటి మీద చిన్న బొబ్బు ఉండదు, చిన్న కాలిన గుర్తుండదు. ఆ అగ్నిశిఖలన్నీ ఒక మాల కింద తయారయ్యి ఆయన మెడలో పడిపోతాయి. మహనీయుడు అలా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళాక చిదంబరేశ్వరుణ్ణి అమ్మవారిని చూసి శివకామ సుందరిని పొంగిపోయి ఆనందంతో ఏడుస్తూ అక్కడే కింద పడిపోయి ప్రాణాలు వదిలేసి పరమేశ్వరుల్లా ఐక్యమైపోతాడు. అది చిదంబర రహస్యం అంటే అందరూ ఏమిటి అని అడుగుతారు చూడండి. చిదంబర రహస్యం అంటే అక్కడ ఎన్ని స్తంభాలు ఉన్నాయి, చూరుకి ఎన్నున్నాయి, ఇలా వాట్సాప్లో ఏవో మెసేజ్లు వస్తూ ఉంటాయి. అది కాదు చిదంబర రహస్యం అంటే. చిదంబర రహస్యం అంటే ఏమిటి అంటే పరమేశ్వరుడు పక్కనే అమ్మవారు ఉంటారు చూడండి, అక్కడ ఆ పక్కన ఒక తెర ఉంటుంది. అప్పుడప్పుడు ఆ తెర తెరిస్తే అందరూ దాని వెనకాల శివుణ్ణి చూద్దాం అనుకుంటారు. అక్కడ ఏం ఉండదు, అసలు శూన్యం అనమాట. పరమేశ్వరుడు యువతల పక్క ఉంటాడు, తెర అవతల పక్క ఉంటుంది. అసలు చిదంబర రహస్యం ఏమిటి అంటే మనం కూడా పరమేశ్వరుణ్ణి తెలుసుకునే ప్రయత్నంలో మనకి ఆయనకి మధ్యలో ఒక తెర ఉంటుంది. ఆ తెరే మాయ అనమాట. త్యాగరాజస్వామి చోట పాడతారు చూడండి, మరుగేలరా ఓ రాఘవ మరుగేల చరాచర రూప పరాత్పర సూర్య సుధాకర లోచన మరుగేలరా అని. పరమేశ్వరుడికి మనకి మధ్యలో ఉన్న మరుగే ఆ తెర అనమాట. పక్కనే అమ్మవారు చిరునవ్వు నవ్వుతూ ఆయన పక్కన నించుని అలా చూస్తూ ఉంటుంది. నిజంగా మనము ఆ జ్ఞానాన్ని సంపాదించగలిగే అంత ఆర్తితో వెళ్ళామనుకోండి, ఆవిడ ఒక్కసారి తెర తీస్తుంది. అప్పుడు ఆ వెనకాలన్న పరమేశ్వరుడు మనకు అవగతం అవుతాడు. అదే చిదంబర రహస్యం అంటే. ఈ మహనీయుడు ఆ రకంగా పరమేశ్వరుల్లోకి వెళ్ళిపోయాక ఆయన దేహాన్ని తీసుకెళ్లి తిరుపుంగూరులోనే సమాధి చేశారట. ఇప్పటికీ కూడా మీరు ఆలయంలోకి వెళ్తే బయట ఒక చిన్న ఉపాలయం ఉంటుంది నందనార్ గారికి. ఇదిగో ఈ విగ్రహం అవి ఉంటాయి అన్నమాట. అక్కడ నందనార్ సమాధి ఇప్పటికీ ఉంది. ఈసారి మీరు ఎప్పుడైనా వైదీశ్వరన్ కోయిల్కి వెళ్తే తప్పకుండా ఈ తిరుపుంగూరు క్షేత్రాన్ని దర్శించుకోండి. శ్రీమాత్రే నమః.